మనసు మాట వినదు episode 21. ప్రాపర్టీ అంతా ఇచ్చేస్తానని తనని వదిలేయమని క్రాంతిని అడిగాడు షణ్ముఖ్. కానీ ఆమె మాత్రం ఎమోషనల్గా మాట్లాడింది. క్రాంతి చెప్తున్నది అబద్ధమని తెలిసి సహస్ర గురించి ఆలోచనల్లో పడిపోయాడు షణ్ముఖ్. నువ్వు ఆస్తి అడిగిన వెంటనే ఇచ్చేయడానికి నేనేమీ వెర్రివాణ్ణి కాదు కదా, ఒక రాయి వేశాను కానీ నువ్వు వేరే రకంగా దొరికావు అని మనసులో అనుకున్నాడు షణ్ముఖ్. అతన్ని చూసి, నువ్వు నన్ను వదిలేస్తానంటే వదిలేసిద్దు, కానీ నీ ఆస్తిలో వాటా నాకు అవసరం లేదు. కానీ ఆ రోజు రాత్రి మన మధ్య ఉన్న ప్రేమకు ప్రతిరూపంగా మన బేబీ మాత్రం నా దగ్గరే ఉంటుంది అని ఎమోషనల్ అయింది క్రాంతి. ఇక ఆమెతో వాదించడం ఎందుకని ఆలోచనల్లో ఉండిపోయాడు షణ్ముఖ్. అటు సుశాంత్ సహస్రను తన కార్ దగ్గరకు తీసుకువెళ్ళి తగిలిన గాయం మీద యాంటీబయాటిక్ వేసి క్లీన్ చేసి మెడిసిన్ రాశాడు. ఆ వెంటనే సహస్ర కార్ దిగుతుంటే, హే ఆగు, నీతో మాట్లాడాలి. అతన్ని అయోమయంగా చూసి ఏం మాట్లాడాలి అని అడిగింది సహస్ర. నిన్న నేను చెప్పిన దాని గురించి ఏమైనా ఆలోచించావా అని సిగ్గుపడుతూ అడిగాడు సుశాంత్. ఏం చెప్పావు, నాకు అర్థం కావట్లేదు అని అయోమయంగా అడిగింది సహస్ర. అదే మన విషయం గురించి, నువ్వు నాతో వస్తావా అని అడిగాను కదా, అప్పుడే మర్చిపోయావా అని బాధగా అన్నాడు సుశాంత్. ఆ మాటకు కోపం వచ్చి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి సుశాంత్, మన రిలేషన్ వర్కౌట్ అవ్వదు, మనకి ఫ్యూచర్ లేదు అని చెప్పి కార్ దిగబోయింది సహస్ర. కానీ ఆమె చేయి పట్టుకొని ఆపుతూ, సహస్ర వెయిట్ అంటూ ఆపి, నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు ఆ లోకేష్ గాడితో ఉన్నావు, వాడే నీ ఫస్ట్ లవ్ అని నాకు అప్పుడే అర్థమైంది. అందుకే మీ లవ్ మధ్య రావడం ఇష్టం లేక సైలెంట్ అయ్యాను. కానీ ఇప్పుడు అన్నయ్యకి నీ మీద అస్సలు ప్రేమే లేదని నాకు కనిపిస్తూనే ఉంది, అందుకే ఆలోచించు అన్నాడు సుశాంత్. అది విన్న సహస్రకు షణ్ముఖ్ తనకు I love you చెప్పడం గుర్తుకు వచ్చి అదే ఆలోచిస్తూ, నేను తాగిన మైకంలో ప్రపోజ్ చేసిన మాటలు తనకు గుర్తులేవేమో అని ఆలోచిస్తూ ఉండిపోయింది సహస్ర. సుశాంత్కి సమాధానం చెప్పేలోపే, అండ్ నీకు అన్నయ్య మీద ప్రేమ లేదని కూడా నాకు తెలుసు అని అతనే అన్నాడు. అది విన్న సహస్ర ఒకసారి ఊపిరి తీసుకొని, సుశాంత్ అవన్నీ నాకు తెలీదు, కానీ నువ్వు ఇలా నా వెంట పడి నీ టైం వేస్ట్ చేసుకోకు అని చెప్పింది. ఒకవేళ నువ్వు ప్రెగ్నెంట్ కాబట్టి నాకు ఎస్ చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నావా? ఆ విషయంలో అయితే నువ్వు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరనేది నాకు అనవసరం, తనను నా సొంత బిడ్డలా చూసుకుంటాను అని చెప్పాడు సుశాంత్. ఆ మాటలు విని, సుశాంత్ ప్లీజ్ నా గురించి నీ టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పి కార్ దిగి వెళ్ళిపోయింది సహస్ర. ఆమెను అలా చూసి, నాకు నీలో ఇలాంటి పట్టుదల చాలా ఇష్టం సహస్ర, నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటాను అని మనసులో అనుకున్నాడు సుశాంత్. సహస్ర ఉన్న చోటికి కొద్దిగా దూరంలో ఒక కార్ ఆగింది. అందులో గడ్డమున్న వ్యక్తి కాల్ మాట్లాడుతూ, సహస్ర ఇప్పుడు రోడ్ క్రాస్ చేస్తుంది, నేను ముందుకు వెళ్ళనా అని అడిగాడు. అవతల నుంచి సమాధానం వచ్చిన వెంటనే కాల్ కట్ చేసి యాక్సలరేటర్ మీద దృష్టి పెట్టి ముందుకు పోనిచ్చాడు.
సహస్రకి ఆ విషయం తెలియలేదు. కానీ దూరం నుంచి అది గమనించి, సహస్ర త్వరగా వెళ్ళిపో, కారు వస్తుంది అని గట్టిగా అరిచాడు సుశాంత్. ఆ ట్రాఫిక్లో అతని మాటలు సహస్రను చేరలేదు. ఈలోపే కారు వేగంగా రావడం, సుశాంత్ దానికి అడ్డు వచ్చి సహస్రను పట్టుకోవడం జరిగాయి. ఆ దెబ్బతో సహస్రను కాకుండా ఆ కారు వచ్చి సుశాంత్ను గుద్దడంతో అతను నేల మీద పడిపోయాడు. సహస్ర కూడా కింద పడడంతో ఆమెకు చిన్న చిన్న గాయాలయ్యాయి. ఈలోపే ఆ కారు వేగంగా దూసుకు వెళ్ళిపోయింది. చుట్టూ ఉన్న జనాలు ఇద్దరిని హాస్పిటల్కి తరలించారు. ఒక గంట తర్వాత సహస్రకు మెలకువ వచ్చింది. ఆమెను చూసిన డాక్టర్, నీ కండిషన్ బానే ఉందమ్మా, కానీ ఆ అబ్బాయికి మాత్రం ఇంటర్నల్ ఇంజురీస్ అయ్యాయి కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకోవాలి. మీకు ఏమైనా అవసరమైతే చెప్పండి, నేను నర్స్ ఈ ఫ్లోర్లోనే ఉంటాం అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. ఆ వెంటనే సుశాంత్ని చూడ్డానికి వెళ్ళింది సహస్ర. కొద్దిసేపటికి సుశాంత్కి మెలకువ వచ్చి లేచాడు. కాసేపటి వరకు అతనికి ఎక్కడున్నాడో అర్థం కావడానికి కాస్త సమయం పట్టింది. కానీ పక్కనే ఉన్న సహస్రను చూడగానే లేచి కూర్చొని, సహస్ర ఎలా ఉంది నీకిప్పుడు అని అడిగాడు సుశాంత్. ఆ మాటలు విని, ఏంటి తను ఇంత నిస్వార్థంగా ఎలా ఉంటాడు అసలు, తన గురించి తాను పట్టించుకోకుండా ఇప్పుడు కూడా నా గురించే ఆలోచిస్తున్నాడు అని మనసులో అనుకొని అతన్ని చూస్తూ, లేదు సుశాంత్ నాకేం పర్వాలేదు, అసలైతే నన్ను కాపాడినందుకు నేను నీకు thanks చెప్పాలి. నీకు దెబ్బలు ఇంటర్నల్గా తగిలాయని చెప్పారు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో అని చెప్పింది సహస్ర. ఆమె తన గురించి కేర్ తీసుకుంటుందని తెలిసి మనసులోనే మురిసిపోతూ మెల్లిగా పడుకున్నాడు సుశాంత్. ఈలోపే అతనికి నడుం దగ్గర నొప్పి పెట్టడంతో అమ్మా అంటూ అరిచాడు. అది విని అయ్యో ఏమైంది అని కంగారుగా అడిగింది సహస్ర. ఏమీ లేదు అంటూ మెల్లిగా పడుకొని సహస్ర వైపు చూస్తూ, నిన్ను కాపాడేటప్పుడు నాకేమైనా జరిగినా కూడా నేను అస్సలు బాధపడను అని చెప్పాడు సుశాంత్. ఆ మాటలకు సహస్ర ఎమోషనల్ అయిపోయింది. ఆమెను అలా చూసి, హే ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు నన్ను ప్రేమించట్లేదని నేను అర్థం చేసుకుంటాను. నీ లైఫ్ సేవ్ చేయడానికి నేను ప్రమాదంలో పడ్డానని నువ్వు బాధపడుతున్నావు. కానీ నాకు మళ్ళీ ఇదే అవకాశం వచ్చినా సరే తప్పకుండా చేస్తాను అని ఆమె కన్నిటిని తుడిచే ప్రయత్నం చేశాడు సుశాంత్. అవన్నీ విని అటు నన్ను పెళ్లి చేసుకున్న షణ్ముఖేమో నా గురించి ఏమనుకుంటాడో అర్థం కాదు. కానీ నాకు మాత్రం అతని మీద తెలియకుండానే ప్రేమ పుట్టేసింది. ఇప్పుడు సుశాంత్ ఏమో తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా నా ప్రాణాలు కాపాడాడు. అయినా సరే నా మనసు షణ్ముఖ్నే కోరుకుంటుంది, ఎందుకు ఇలా అవుతుంది అని మనసులో అనుకుంటూ ఉండిపోయింది సహస్ర. నీకు నా మీద ప్రేమే లేదని నాకు అర్థమైంది, కానీ నాకు ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా, నాతో కొంచెం టైం స్పెండ్ చేయి. ఇన్నాళ్ళు నేను నిన్ను కలవకుండా తప్పు చేశాను, నువ్వు నన్ను లవ్ చేయవని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఛాన్స్ వదులుకోవాలని లేదు అని సహస్ర వైపు ఎంతో ప్రేమగా చూస్తూ అన్నాడు సుశాంత్. మామూలుగా అయితే అతని మాటలు వినకుండా సహస్ర అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు ఆమెకు సుశాంత్ మీద జాలి కలిగింది. అతన్ని చూసి సుశాంత్, ఇదంతా అవ్వదు అంది సహస్ర. ముందు ఈ విషయం చెప్పు, నీకు నాతో ఉండడం ఇష్టమేనా అని ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు సుశాంత్. సహస్ర ఏమీ సమాధానం చెప్పకముందే ఆ రూమ్ డోర్ తెరుచుకుంది. తన వీల్ చైర్ను తనే ఆపరేట్ చేసుకుంటూ రూమ్ లోపలికి ఎంటర్ అయ్యాడు షణ్ముఖ్. సుశాంత్ అలా సహస్ర చేతిని పట్టుకుని మాట్లాడడం చూసి షణ్ముఖ్ కోపంతో రగిలిపోయాడు. వీల్ చైర్తో బెడ్ దగ్గరికి వెళ్తూ, నీకు యాక్సిడెంట్ అయిందని పలకరించడానికి వస్తే ఇక్కడ ఇంకేదో జరుగుతోంది, రాంగ్ టైంలో వచ్చానేమో అన్నాడు షణ్ముఖ్. అతని మాటలు విని ఒకేసారి ఇద్దరితో ఉంటున్నాడు, కానీ ఏమీ తెలియనట్టు ఎంత యాక్టింగ్ చేస్తున్నాడో చూడు అని కోపంగా అనుకుంది సహస్ర. షణ్ముఖ్ని చూసి కరెక్ట్ టైంకి వచ్చావన్నయ్య, నీ గురించే మాట్లాడుకుంటున్నాం అని ఉత్సాహంగా అన్నాడు సుశాంత్. ఏం మాట్లాడుకుంటున్నారు అని నొసలు చిట్లించాడు షణ్ముఖ్. అన్నయ్య, నువ్వు మాకు ఒక విషయంలో హెల్ప్ చేయాలి అని అడిగాడు సుశాంత్. చెప్పన్నట్టు షణ్ముఖ్ తలూపితే సహస్ర మాత్రం మౌనంగా ఉండిపోయింది. చెప్పిన విషయం గురించే, కానీ నీకెందుకు అంత కోపం వచ్చిందో నాకు అర్థం కావట్లేదు, అందుకే ఒకసారి ఇద్దరం కలిసి నిన్ను అడిగితే బెటర్ అనుకున్నాం అన్నాడు సుశాంత్. ఆ మాట విని కాస్త కంగారు పడి అసలేం చెప్పాలనుకుంటున్నావు అని అడిగాడు షణ్ముఖ్. మేమిద్దరం కలిసి లైఫ్ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నామన్నయ్య, కానీ నీ పర్మిషన్ లేకుండా ఏం చేయలేము అన్నాడు సుశాంత్. ఆ మాటలు విని షణ్ముఖ్కి గుండెల్లో సన్నగా నొప్పి మొదలైంది. అతని మొహం పాలిపోయి మనసంతా బాధతో మూలిగింది. తనను తాను కంట్రోల్ చేసుకొని ఈ విషయం గురించి ఇద్దరూ మాట్లాడుకున్నారా అని సహస్రను చూస్తూ అడిగాడు షణ్ముఖ్. నేను నీకు అబద్ధం ఎందుకు చెప్తానన్నయ్య, ఇద్దరం డిసైడ్ అయ్యాకే నిన్ను అడుగుతున్నాము అన్నాడు సుశాంత్. అతని వైపు ఆపమన్నట్టు చేయి చూపించి, నువ్వు చెప్పు సహస్ర, మీరిద్దరూ కలిసే ఈ డెసిషన్ తీసుకున్నారా అని అడిగాడు షణ్ముఖ్. ముందైతే లేదని చెప్పాలనుకుంది, కానీ సడన్గా ఆమెకు షణ్ముఖ్ క్రాంతిని కలిసి ఉన్న విజువల్స్ గుర్తొచ్చి, తను మా మ్యారేజ్ గురించి పట్టించుకోనప్పుడు నేను ఈ డ్రామా అంతా చేయడం ఎందుకు, అవుననే చెప్తాను, ఏం చేస్తాడో చేసుకొని అని మనసులో అనుకుంది సహస్ర. వెంటనే షణ్ముఖ్ వైపు చూసి, అవును సుశాంత్ నిజమే చెప్తున్నాడు, మేమిద్దరం కలిసి డిసైడ్ అయిన తర్వాతే తను మిమ్మల్ని అడుగుతున్నాడు, మీ మీద తనకి చాలా గౌరవం ఉంది, అబద్ధం చెప్పడు అంది సహస్ర. ఆ మాట విన్న షణ్ముఖ్కి సడన్గా గుండెల్లో తెలియని నొప్పి కలిగింది. తనకు వస్తున్న కోపాన్ని తగ్గించుకొని, నీకు బాగా దెబ్బ తగిలాయని తెలిసి వచ్చాను, కానీ నువ్వు మాత్రం మీ వదినతో కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలని చూస్తున్నావా అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెనక్కి వెళ్ళాడు షణ్ముఖ్. అన్నయ్య ఆగు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పేసి వెళ్ళు అని అడిగాడు సుశాంత్. నిన్ననే నా ఆన్సర్ చెప్పేశాను, నువ్వు ఇక దాని గురించి ఆలోచించకు అని వెనక్కి తిరగకుండా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు షణ్ముఖ్. ఆ రూమ్ నుంచి బయటికి వచ్చిన షణ్ముఖ్కి సహస్ర మొహమే కనిపిస్తుంది. ఆమెను తలుచుకుంటూ వెళ్తుంటే సడన్గా అతనికి సుశాంత్ సహస్ర కలిసి ఉన్న సీన్ కనిపించి చాలా కోపం వచ్చేసింది. నేను నిన్ను లవ్ చేశాను సహస్ర, ఆ విషయం నీకు ఎలా తెలుస్తుంది? కానీ క్రాంతిని వదలలేను. ఆ రోజు రాత్రి నా లైఫ్ని నువ్వు సేవ్ చేసుంటే బాగుండేది కదా, ఇలాంటి గొడవలు ఏమీ ఉండేవి కాదు అని మనసులో అనుకుంటూ వెళ్తున్నాడు షణ్ముఖ్. అలా వెళ్తూ ఉంటే అతనికి గుండెంతా పట్టేసినట్టు అనిపించి సడన్గా వామిటింగ్ అయింది. తన నోట్లో నుంచి బ్లడ్ రావడం చూసి షణ్ముఖ్ షాక్ అయ్యాడు. రూమ్ డోర్ గట్టిగా వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిన షణ్ముఖ్ వైపు చూస్తూ బాధగా ఉండిపోయింది సహస్ర. ఆమెనలా చూసి, నువ్వేం బాధపడకు, అన్నయ్య కోపంగా ఉంటాడేమో కానీ తన ప్రేమించే వాళ్ళను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. అన్నయ్య ఎలాంటి వాడో నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. నేనంటే తనకు చాలా ఇష్టం, అర్థం చేసుకుంటాడు అని చెప్పాడు సుశాంత్. షణ్ముఖ్ మాటలు తలుచుకుంటూ ఉంటే సహస్రకు ఇంకా బాధగా ఉంది. నేను వచ్చినప్పటి నుండి అన్నయ్యలో చాలా మార్పుని అబ్జర్వ్ చేశాను. ఈ మధ్య చాలా వింతగా బిహేవ్ చేస్తున్నాడు. నాకెందుకో అన్నయ్య అలా ఉంటే ఏదోలా ఉంది అన్నాడు సుశాంత్. అతని మాటలు వింటూ, నాకు షణ్ముఖ్ కొద్ది రోజులుగానే కదా పరిచయం, కానీ ఇంత తక్కువ టైంలోనే అన్ని షేడ్స్ చూపించాడు. కొన్నిసార్లు కోపంగా ఉంటాడు, సడన్గా చాలా బాగుంటాడు. ఏంటో ఈ వింత మనిషి అని మనసులో అనుకుని ఉండిపోయింది సహస్ర. ఈలోపు ఆమెను చూసి, ఒక మనిషి ఎవరితో అయినా ప్రేమలో పడితే మాత్రం ఇలా బిహేవ్ చేస్తాడు. అన్నయ్య కూడా ఆ క్రాంతి ప్రేమలో పడి ఇలా బిహేవ్ చేస్తున్నాడని అనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే నేను ఇవన్నీ నమ్మేవాడిని కాదు, కానీ నీతో ప్రేమలో పడ్డాక నమ్మడం మొదలుపెట్టాను అన్నాడు సుశాంత్. ఆ మాటలు విన్న సహస్రకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇన్ని సంవత్సరాలలో నాకు ఎప్పుడూ క్రాంతి మీద జలసీ రాలేదు. మా నాన్న క్రాంతిని అంత ప్రేమగా చూసుకున్నప్పుడు కూడా నాకు ఇంత బాధ రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం షణ్ముఖ్ ఆ క్రాంతిని లవ్ చేస్తున్నాడంటే చాలా కోపం వచ్చేస్తుంది అని మనసులో అనుకుంది సహస్ర. ఆ రోజంతా సుశాంత్తో ఉండి సాయంత్రానికి ఇంటికి వెళ్తూ తన ఫోన్లో స్మైలీ సితారా అకౌంట్ ఓపెన్ చేసి షణ్ముఖ్ను గుర్తు చేసుకుంటూ, లైఫ్ అంటే మనకు నచ్చినవి తీసుకొని తినే బఫేలా ఉండదు, ప్లేట్ మీల్స్ లాగా అందులో ఏం వస్తే దాన్నే తీసుకోక తప్పదు అని ఒక కొటేషన్ పెట్టింది సహస్ర. ఈలోపే ఇల్లు రావడంతో ఆ పోస్ట్కి వచ్చిన కమెంట్స్ చూసే తీరిక లేక దిగి లోపలికి నడిచింది. ఆమెను చూసి, మేడం మీరు సార్తో లేరా, ఇంటికి ఎందుకు వచ్చేశారు అని కంగారుగా అడిగాడు చరణ్. ఆ మాట విని, ఏమైంది సార్కి అని అయోమయంగా అడిగింది సహస్ర.
అదేంటి మీకు తెలీదా? షణ్ముఖ్ సార్ హాస్పిటల్లో ఉన్నారు, చాలా గాయాలయ్యాయి అని కంగారుగా చెప్పాడు చరణ్. ఆ మాటలు విని సహస్ర గుండె వేగం పెరిగిపోయింది. సడన్గా షణ్ముఖ్ ఏమైంది? సుశాంత్ ప్రేమను సహస్ర ఒప్పుకుంటుందా? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినేయండి.